నేను ఒకరోజు రైతు బజారుకి వెళ్ళి కాయగూరలు ఏమేమి కావాలో అవన్నీ తీసుకుని వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ పర్సు నేను జేబులో పెట్టుకున్నాను. కానీ నాకు తెలియకుండా ఆ పర్సు కింద పడిపోయింది. కానీ అది చూసుకోలేని నేను ముందుకు వెళ్ళిపోయాను. కానీ నా వెనకాతల ఉన్న ఒక పిల్లవాడు దాన్ని చూసి ఆ పర్సుని తిరిగి తీసుకొచ్చి నాకు ఇచ్చాడు. ఆ పిల్లవాడు చేసిన మంచి పనికి నేను ఆ పిల్లవానికి ఒక thanks చెప్పి నా జేబులో ఉన్న చాక్లెట్ తీసి ఆ పిల్లవానికి ఇచ్చాను. తర్వాత నేను కాయగూరలన్నీ కొనుక్కుని వెళ్ళిపోతుండగా తను నా వెనకాతలే వచ్చేశాడు. కానీ అప్పుడే బోరుమని వర్షం కురుస్తుంది. క్లైమేట్ అంతా చాలా మబ్బుగా ఉంది. నేను బండి తీసే క్షణంలో ఈ పిల్లవాడు గొడుగు వేసుకుని ముందుకి వర్షంలో తడుచుకుంటూ వెళ్ళిపోయాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక బ్రిడ్జ్ దగ్గర ఆగి గొడుగేమో కింద పడేసి ఉంది. ఆ కుర్రవాడు నించుని చూస్తూ ఉన్నాడు. నేను బండి మీద వెనకాతల వెళ్ళి, ఏంటి బాబు ఎక్కడ నించున్నావు ఏంటి అని అడిగాను. దానికి ఆ పిల్లవాడు సమాధానంగా, అంకుల్ ఇక్కడ పెద్ద గొయ్యి పడింది, వాటర్ అంతా ఈ బ్రిడ్జిలోంచి కిందకి వెళ్ళిపోతుంది, ఇది గమనించకుండా ఎవరన్నా దీని మీద వెళ్తే కింద పడిపోతారని చెప్పి నా గొడుగుని అక్కడ పెట్టాను, అందుకే అది అలా తిరుగుతుంది గొడుగు అని అన్నాడు. ఆ పిల్లవాని ముందు చూపుకి నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. అంత చిన్నపిల్లవాడైనా తను చేసే మంచి పనులకి ఆలోచించే విధానాన్ని తనని మెచ్చుకోకుండా ఉండలేకపోయాను. అందుకే తనకి నా గొడుగునిచ్చి తన్ని నా బండి మీద తీసుకుని వాళ్ళ ఇంటి వరకు వెళ్ళి దిగబెట్టి వచ్చాను. ఇటువంటి పిల్లలు చాలా అరుదుగా మనకు కనిపిస్తుంటారు. అందుకే వర్షాలు వచ్చేటప్పుడు పిల్లలందరూ చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. ఎందుకంటే మనకి పైకి నీళ్లు మాత్రమే కనిపిస్తాయి, కానీ ఆ కింద ఎంత గొయ్యి ఉంది ఏముంది అనేది మనకి తెలియదు. కాబట్టి వేసే ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళడం మంచిది. మనం వర్షాలు వచ్చినప్పుడు బయటికి వెళ్ళకుండా ఉండటం మంచిది. ఇన్ కేస్ మనం వెళ్ళవలసి వచ్చినట్లయితే మనం రోజు ఏ దారిలో వెళ్తామో అదే దారిలో వెళ్ళాలి. కొత్త రూట్లో వెళ్ళడం మంచిది కాదు.